Tollywood star hero power star Pawan Kalyan గారు ఉన్న అభిమానుల ఫాలోయింగ్ ఏ హీరోకి లేనడంలో అతిశయోక్తి లేదు. power star pawan kalyan గారు ఆ పేరే ఒక వైబ్రేషన్గా చెప్పుకోవచ్చు. ఆ పేరుకు ఒక బ్రాండ్ ఉందని చెప్పుకోవచ్చు. ఓ రేంజ్ ఉంది. మెగాస్టార్ తమ్ముడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన pawan kalyan గారు హీరోగా, స్టార్ హీరోగా ఎదిగి కోట్లాది మంది అభిమానుల్ని ఈరోజు సొంతం చేసుకున్నారు pawan kalyan గారు. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా పరిచయం అయ్యి తొలి సినిమాతోనే ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు pawan kalyan గారు. అంచెలంచెలుగా ఎదుగుతూ తనదైన మేనరిజంతో, యాటిట్యూడ్తో, స్టైల్తో యూత్లో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నారు pawan kalyan గారు. ఇకపోతే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ వచ్చిందంటే చాలు pawan kalyan గారి అభిమానులకు ఒక పండగ వచ్చినట్లే చెప్పుకోవచ్చు. ఆ రోజు pawan kalyan గారి పుట్టినరోజు అనే విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులు ఆయనకి గిఫ్ట్లు ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి ఇంటికి తాజాగా సురేఖ మరియు మెగాస్టార్ చిరంజీవి గారు ఇంటికి వెళ్ళారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Janasena పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి పుట్టినరోజు వేడుకలకు కౌంట్ డౌన్ ఆరంభమైన విషయం తెలిసిందే. ఇక మూడు రెండు రోజుల్లో తెలుగు రాష్ట్రాల బర్త్డే వేడుకలను ఉత్సాహంగా జరుపుకోవడానికి అటు పార్టీ క్యాడర్ను ఇటు అభిమానులు సన్నద్ధమవుతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుంటున్నారు. ఈ జన్మదిన వేడుకలు pawan kalyan గారికి అత్యంత స్పెషల్గా నిలిచిపోనున్నాయి, జీవితాంతం గుర్తుండిపోనున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం సారథ్యంలోని కూటమి ప్రభుత్వంలో భాగస్వామి పార్టీ అధినేతగా, అంతకుమించి ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు జరుపుకున్న తొలి బర్త్డే సెలబ్రేషన్స్ ఇవే కావడం దీనికి కారణంగా చెప్పుకోవచ్చు.